Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ వ్లాగ్ సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో మేము థర్టీ ఫస్ట్ నైట్ ఎంజాయ్ చేద్దాం కదా అని చెప్పేసి ఒక ఈవెంట్కి అయితే మా వారు తీసుకెళ్లారు. ఇప్పటిదాకా ఏ ఈవెంట్కి పోలేదు. సో మొత్తానికైతే ఈవెంట్ దగ్గరికి వెళ్ళిపోయాము. కానీ వెళ్ళడమే వెళ్ళడం మా వాడు అసలు ఏడుపు స్టార్ట్ చేశాడంటే నమ్మరు. ఈవెంట్ ట్యాగ్ కూడా వేయించేసుకున్నాము, లోపలికైతే వెళ్ళాము. వెళ్ళడమే వెళ్ళడం మా వాడు అస్సలు ఆ బయట బాల్కనీలోనే ఆడుకుంటాను, లోపలికైతే వద్దు అని చెప్పేసి బాగా ఏడ్చేశాడు. సో మేమైతే మోస్ట్లీ లోపలికి వెళ్ళి ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ వాడు అసలు కూర్చోనంటే కూర్చోను అన్నాడు. లోపల మేము వెళ్ళే టైంకి జబర్దస్త్ వాళ్ళు స్కిట్స్, ఈటీవీలో జబర్దస్త్ వస్తుంది కదా, వాళ్ళు స్కిట్స్ ప్లే చేస్తున్నారనమాట. సో చూద్దామని అనిపించింది, కానీ because of my small one అస్సలు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఇంకా సైలెంట్గా చివరి నుంచే చూశాను కొంతసేపు. ఆ తర్వాత నేను Bigg Boss fame Tasty Teja గారిని మీట్ అయ్యాను. చాలా మంచి పర్సన్ అనిపించింది, చాలా బాగా మాట్లాడారు తను. సో అందరితో కూడా ఫ్యాన్స్ అందరితో కొంతసేపు ఆయన నుంచుని మాట్లాడటం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇంకా శోభా శెట్టి గారు, ఇంకా చాలామందిని మీట్ అయ్యాను. కొంతమందితో పిక్స్ దిగాను, కొంతమందితో దిగటం కూడా కుదరలేదు. సో కొన్ని దిగిన మటుకు మీకు పోస్ట్ చేస్తున్నాను. సో ఆయన అయితే చాలా చక్కగా అందరితోనూ మాట్లాడే విధానం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడైతే మొత్తానికి ఆయన మీట్ అయిపోయిన తర్వాత మళ్ళా లోపలికి వెళ్ళాను. ఎందుకంటే మా నైబర్ అక్క వాళ్ళ పాప పర్ఫార్మెన్స్ ఉందన్నమాట ఇక్కడ. సో తను ఇట్లాంటి ఫ్యాషన్ పెరేడ్స్కి, చిన్న చిన్న ఈవెంట్స్కి అట్లాంటి వాటికి వెళ్తూ ఉంటుంది. సో అక్కడ మెరూన్ రెడ్ శారీలో ఉంది కదా, తనేనమాట. సో తన పర్ఫామ్ చేస్తుంది అని ఆ అక్క బయట కనిపించి చెప్పారు, అందుకని లోపలికి వెళ్ళాను అనమాట. సో తను నిజంగా చాలా బాగా పర్ఫామ్ చేస్తుందండి. నేను రెండు మూడు ఈవెంట్స్ చూశాను. సో తిరుపతిలో పెద్ద పెద్ద ఈవెంట్స్ ఏమున్నా సరే తను ఖచ్చితంగా వెళ్ళి అటెండ్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మొత్తానికైతే ఇక్కడ మా వాడు అసలు ఇంక చెప్పానుగా, లోపలికి పోనివ్వలేదు, కూర్చోనివ్వలేదు, చూడనివ్వలేదు. జస్ట్ ఇట్లా చిన్న చిన్న బైట్సే తీసుకోగలిగాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను అక్కడ టైం స్పెండ్ చేయడానికి నాకు అవ్వలేదన్నమాట. ఎనీహౌ కొంచెమైనా తీసాను కాబట్టి అదే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట, నా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది. సో ఇక్కడ మెరూన్ రెడ్ శారీలో వస్తుంది కదా తనే, ఒకసారి చూడండి మీరు. సో తనే మా నైబర్ అక్క వాళ్ళ పాప అనమాట. ఇలా ఈవెంట్కి అయితే వెళ్ళాను. ఎప్పుడూ వెళ్ళని దాన్ని ఫస్ట్ టైం ఈవెంట్ అంటూ బయటికి కదిలాను. సో మా వాడికి అది కూడా ఇష్టం లేదు. మొత్తానికైతే వాడు కోఆపరేట్.
So వీళ్ళ పర్ఫామ్ అయిన తర్వాత శోభా శెట్టి గారు, తేజ గారు స్టేజ్ ఎక్కారనమాట. వాళ్ళు కొంతసేపు ఫ్యాన్స్తో బిగ్ బాస్ గురించి, new year గురించి, అన్నిటి గురించి కాసేపు డిస్కషన్ చేసి కొంచెం అందరినీ ఎంటర్టైన్ చేశారనమాట. ఆ తర్వాత చిన్నపిల్లల్ని కూడా స్టేజ్ మీదకి ఎక్కించారు. చిన్న గేమ్ అయితే ఆడిపించారు. ఇక్కడైతే నేను మీకు శోభా శెట్టి గారిని చూపిస్తున్నాను అనమాట. కనిపిస్తున్నారా? సో నేను ఆవిడతో పిక్ దిగాలనుకున్నా కానీ నా ఫోన్ ప్రాబ్లం వల్ల పాసిబిలిటీ కాలేదు. సో ఇదే నేను దిగాను అనమాట. ఇక్కడైతే మా బాబు కూడా స్టేజ్ ఎక్కాడు. వాళ్ళు చిన్నపిల్లలతో ఏవో చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడిపించారు. సో అక్కడ బ్యాక్ సైడ్ ఉన్నాడు అనమాట మావాడు. మావాడికి కొంచెం స్టేజ్ ఫియర్ చాలా ఎక్కువ, కొంచెం షై అనమాట, వెళ్ళలేడు. సో చెప్పినా కూడా వెళ్ళి వెనకాలే నుంచున్నాడు తప్ప ముందరికి రాలేదనమాట. సో ఇక్కడ పెద్దవాళ్ళనే కాకుండా చక్కగా వీళ్ళు పిల్లల్ని కూడా కాసేపు అయితే ఎంగేజ్ చేశారు. సో పిల్లలతో మంచిగా ఆడిపించారనమాట. వాళ్ళతో పాటు వీళ్ళు ఆడారు అండ్ పాడారు, డాన్స్ కూడా చేశారు. సో పిల్లలు కాసేపు ఎంటర్టైన్ అయ్యారు, చాలా హ్యాపీగా అనిపించింది అది మాత్రం. ఈవెన్ సాంగ్స్ పెట్టి డాన్స్ చేయించినప్పుడు అయితే మా చిన్న బాబు కూడా ఎక్కి డాన్స్ చేశాడండి. సో అక్కడ శోభా శెట్టి గారు కనిపిస్తున్నారు కదా, చక్కగా తను చాలా సాంగ్స్కి పిల్లలతో పాటు డాన్స్ కూడా చేశారు. సో నేను కొంచెం క్లిప్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే because video lengthy అయిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను చిన్న చిన్న బిట్సే మీకు యాడ్ చేశాను అనమాట. ఇక్కడైతే పిల్లలతో గేమ్స్ ఆడిపించారని చెప్పాను కదా, చక్కగా ఆడిపించేసినాక చాలా సాంగ్స్ పెట్టించారు. సాంగ్స్కి పిల్లలు డాన్స్ కూడా చేశారు.
మా వాడిని మాత్రం, మా చిన్నోడిని మా వారు అటు ఇటు అటు ఇటు తిప్పుతూనే ఉన్నారు. ఇదిగో చూస్తున్నాడా, బయట ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి లోపలికి, లోపల ఏడిస్తే బయటికి, ఇట్లా మా వారు తిప్పుతూనే ఉన్నారు. పాపం ఈవెంట్ అంతా తిరుగుతూనే ఉన్నారు, ఆయన ఏం ఎంజాయ్ చేయలేదు. నేనేమో ఇంకా ఫోన్ పట్టుకుని నా బిజీలో నేనున్నా. సో మా పెద్దోడు ఆల్రెడీ స్టేజ్ మీద ఉన్నాడు కాబట్టి నేను అక్కడ నుంచి అనమాట. సో ఇక్కడైతే మంచి సాంగ్ ఒకటి పెట్టారు రీసెంట్ మూవీస్లోది. సో ఇక్కడైతే పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. మా చిన్న బాబు కూడా ఎక్కడండో ఈ స్టేజ్, నేను కూడా చేస్తా అన్నట్టు. సో ఇదిగో చూస్తున్నారుగా, ఇక్కడ మా వాడు విజృంభించాడు అనమాట. మా పెద్దోడు ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఎక్కాడు, మా చిన్నోడు ఆఫ్టర్ that ఎక్కాడు అనమాట. నేను కూడా వేస్తాను అన్నట్టు సరేనని స్టేజ్ మీదకి అయితే పంపించేసాము. సో ఎప్పుడూ వెళ్ళలేని దాన్ని ఫస్ట్ టైం ఇట్లా ఈవెంట్ అంటూ బయటకు వచ్చాను చూసారు. మా పిల్లలు అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఈ దెబ్బకి మా వారు అన్నారు, ఇంకా ఈవెంట్ వద్దు పాడు వద్దు, నెక్స్ట్ ఇయర్ నుంచి మూసుకొని ఇంట్లోనే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పేసి అన్నారు. మాకైతే బాగా బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు బయటికి పోకూడదని. నిజానికి మేము ఇంట్లోనే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము, అట్లాంటిది ఇయర్ అటుకి ఇటుకి చెందకుండా అయిపోయాము. అఫ్కోర్స్ ఎనీవేస్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే కొంచెం మంచిగానే ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. ఇంటికి రాగానే పిల్లలిద్దరికీ మంచిగా నిద్ర వచ్చేసింది. అప్పటికే లెవెన్ థర్టీ దాటేసింది. సో ఇంకా పిల్లలిద్దరూ పడుకుని పోయారు. మేము చక్కగా మంచిగా స్నాక్స్ పెట్టుకుని టీవీ చూస్తూ ఫోన్స్ చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ రిమైనింగ్ టైం అంతా అట్లా స్పెండ్ చేసామన్నమాట. అట్లీస్ట్ మిగిలిన కొంచెం టైం అయినా క్వాలిటీగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. సో ఇలా అయితే నా థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ జరిగాయి అన్నమాట. చూస్తున్నారుగా ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలనే కాదు, ఈవెంట్కి వచ్చిన వాళ్ళందరి పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారనమాట, మంచిగా డాన్స్లు అవి చేస్తూ. సో చివరాఖరికి ఆ పిల్లలతో ఎంటర్టైన్ అయిపోయిన తర్వాత చక్కగా గ్రూప్ ఫోటో అది తీసుకున్నాము. అందరికీ ఫోటో అయితే తీసి ఇచ్చారు ఇద్దరు కూడా. సో చాలామంది జబర్దస్త్ వాళ్ళతో కూడా ఫొటోస్ దిగామన్నమాట. కానీ కొన్ని ఫొటోస్ అయితే సరిగా రాలేదు. సో ఇక్కడైతే గ్రూప్ ఫోటో నేను బాగున్నవన్నీ యాడ్ చేశాను, మంచిగా క్వాలిటీగా ఉన్నాయన్నీ కూడా యాడ్ చేశాను. సో మొత్తానికైతే ఇలా అయితే మేము మా new year thirty first night జరిగింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే లేచాను. లేచి నేను చిన్నగా దేవుడికి పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి నైట్ గులాబ్ జామ్ చేశాను అన్నాను కదా, మార్నింగ్ లేచి గులాబ్ జాము టిఫిను చేసేసాము. ఆ తర్వాత నేను మధ్యాహ్నం లంచ్ కోసం చక్కగా బిర్యానీ, చికెన్ ఫ్రై, రైతా ఇవన్నీ ప్రిపేర్ చేశాను అన్నమాట. మధ్యాహ్నం మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి. సో నేను పెట్టేసుకున్నాను. నేను తింటూ ఇదిగో మా పెద్దవాడికి కూడా పెట్టేసి ఇచ్చేసాను. వాడు కూడా ఫోన్ చూస్తూ మరీ తినేస్తున్నాడు. సో ఇట్లా అయితే మా new year జరిగింది. బాయ్.